Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. లాంగ్ రీడ్లో సో జులై మంత్ సో ఎలా కలిసి రాబోతోంది, జులై మంత్లో కలిసి వచ్చేటువంటి అంశాలు ఏమున్నాయి, ఆపర్చునిటీస్ ఉన్నాయా లేవా, సో ఆపర్చునిటీస్ సో ఎలాంటి ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి, అసలు ఆపర్చునిటీస్ వస్తున్నాయా రావట్లేదా, అవకాశాలు వస్తున్నాయా రావట్లేదా అనే దానికి సంబంధించి సో మనమైతే ఈరోజు రీడింగ్ చేస్తూ ఉన్నాయండి. జులై మంత్లో అవకాశాలు వస్తున్నాయా రావట్లేదా? So okay friends, so July మంత్లో సో మనకు అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో కంప్లీట్లెస్ జులై మంత్లో మనకు అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి, సో అది మనం టారో ద్వారా చూద్దాం. And friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎం కుమార్. సో ఫ్రెండ్స్, మనకు జులై మంత్లో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో పెండలం ద్వారా చూసాం. సో ఎస్ అనే ఆన్సర్ వచ్చింది. ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి, సో ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయో మనం ఇప్పుడు టారో ద్వారా చూద్దాం. సో మనకి యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ అనేది ఇస్తుంది, అవకాశాలు మనకి ముఖ్యంగా ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి, ముఖ్యంగా విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి సో ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి ఎలాంటి అవకాశాలు జులై మంత్లో రాబోతూ ఉన్నాయి అనే దానికి సంబంధించి సో మనం అయితే రీడింగ్ చేస్తూ ఉన్నామండి. సో అవకాశాలు రాబోతూ ఉన్నాయి అని చెప్పి మనం యూనివర్స్ ద్వారా తెలుసుకున్నాం. ఇప్పుడు ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి అని చెప్పేసి సో మనమైతే సో ఫుల్ రీడ్ చేద్దాం. Okay friends, so as usual 10 cards అయితే తీద్దాం. 10 కార్డ్స్ తీసి మనం అయితే ఫుల్ రీడ్ చేద్దాం. ఎలాంటి అవకాశాలు సో మనకి జులై మంత్లో రాబోతూ ఉన్నాయి చూద్దామా. ఓకే, సో ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ వీడియోస్ మనకి లాంగ్ రీడ్స్ అన్నీ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి, వాచ్ చేయండి. సో మీ ఎంకరేజ్మెంట్ ఛానల్పై ఎలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో చూద్దాం మనమైతే ఈరోజు ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో అవకాశాలు వస్తున్నాయి అని చెప్పేసి సో మనకైతే యూనివర్స్ సమాధానం ఇచ్చింది. మరి ఇప్పుడు ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి, యాజ్ యూజువల్గా మనం ఒక 10 కార్డ్స్ అయితే సో తీసి ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయో చూద్దాం. Okay, so first card, Okay friends, and last card, and this is the second card. So first card and last card తీసాం. సో మిడిల్లో ఒక కార్డు తీద్దాం. And third card, next fourth తీద్దాం. సో మనకి జులై మంత్లో ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి? సో అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో మనకి ఎస్ వచ్చింది. సో బట్ ఎలాంటి అవకాశాలు మనకు రాబోతూ ఉన్నాయి అనే దానికి సంబంధించి మనం అయితే ఫుల్ రీడ్ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, సో అది ఏదైనా కానివ్వచ్చు, మన పర్సనల్ లైఫ్కి సంబంధించినటువంటి ఛాన్సెస్ అయినా కానివ్వచ్చు, లేదంటే విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి అవకాశాలైనా కానివ్వచ్చు, ఏ ఛాన్సెస్ అయినా మనకి ఎలాంటి అవకాశాలైనా రావచ్చు. 7 9 8. Okay friends, and 9. Okay, so 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ అయితే తీసాం. సో ఇప్పుడు 10 కార్డ్స్ కూడా మనకి జులై మంత్లో సో ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి, ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేయబోతున్నామా, సో పాజిటివ్గా ఉండబోతుందా, నెగిటివ్గా ఉండబోతుందా, యూనివర్స్ మనకి ఎలాంటి సమాధానం ఇస్తుంది, బట్ అవకాశాలు అయితే మనకు రాబోతూ ఉన్నాయి. సో అవి ఎలా ఉంటాయి, ఎలాంటి అవకాశాలు అవి ఉంటాయి అని చెప్పేసి సో ఈరోజు అయితే సో మనం ఫుల్ రీడ్ చేస్తూ ఉన్నాం, చూద్దాం. సో జులై మంత్లో మనకి ఎలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, జులై మంత్కి సంబంధించి సో మనకి విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి కొద్ది కాంపిటీషన్ అయితే ఉండబోతోంది. సో కాంపిటీషన్ ఉండబోతోంది. సో చిన్న చిన్న అగ్రిమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్, చిన్న చిన్న గొడవలు. సో ఎప్పుడైతే మీరు అవకాశాల కోసం చూస్తూ ఉంటారో, అవకాశాలు వస్తూ ఉంటాయో, కాంపిటీషన్ అనేది జనరల్గా ఉంటుంది. సో మనం ఏదైనా జాబ్ రాయాలైనా, జాబ్ కోసం ట్రై చేసినా కాంపిటీషన్ అనేది ఉంటుంది. అవకాశం అనేది ఖచ్చితంగా వస్తుంది. అవకాశం వస్తూనే కాంపిటీషన్ కూడా ఉంటుంది, పోటీ అనేది ఉంటుంది. అవకాశం వస్తేనే పోటీ ఉంటుంది. సో ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే రాబోతున్నాయి. అది జాబ్కు సంబంధించినటువంటి ఛాన్సెస్ అయినా, లేదంటే బిజినెస్కి సంబంధించినటువంటి ఛాన్సెస్ అయినా రాబోతున్నాయి. బట్ కాంపిటీషన్ మాత్రం సో ఎక్కువగా ఉండబోతూ ఉంది. సో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ కూడా జరగబోతూ ఉన్నాయి కాంపిటీషన్ తోటి. సో కాబట్టి వచ్చినటువంటి అవకాశాన్ని సో ఎంత కాంపిటీషన్లో ఉన్నా ఖచ్చితంగా మన స్కిల్స్ను ఉపయోగించి సో మనం కానీ ఉపయోగించుకున్నట్లయితే సో ఖచ్చితంగా అలాంటి అవకాశాలు సో ఖచ్చితంగా మనకి పాజిటివ్గా మారేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఫ్రెండ్స్, సో యూనివర్స్ అయితే మనకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే సో చెప్తూ ఉంది. సో మనకి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. వచ్చిన అవకాశాలతో పాటు పోటీ కూడా పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది, పోటీ కూడా ఉండబోతూ ఉంది. సో ఇంత కాంపిటీషన్లో మనం వచ్చినటువంటి అవకాశాన్ని చేజార్చుకోకుండా సో ఖచ్చితంగా మన చేతుల్లోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఖచ్చితంగా సో అది జాబ్కి సంబంధించిందైనా, లేదు బిజినెస్కి సంబంధించిందైనా, లేదు ఇంకొక దానికి సంబంధించిందైనా సరే, ఎలాంటిదైనా సరే అవకాశాలు అయితే వస్తాయి. అవకాశంతో పాటు కాంపిటీషన్ కూడా హెవీగా ఉండబోతోంది. చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ రావడానికి కూడా సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది friends. So hard work చేసేటువంటి అవకాశం అయితే ఉంది అవకాశాల కోసం. సో చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ అయితే పెరగబోతూ ఉన్నాయి. ఎప్పుడైతే మనకు ఛాన్సెస్ వస్తూ ఉంటాయో, అవకాశాలు వస్తూ ఉంటాయో, అవకాశాలతో పాటు మనకి రెస్పాన్సిబిలిటీస్ కూడా సో పెరగటానికి ఛాన్స్ అయితే ఉంది. సో అలాంటి రెస్పాన్సిబిలిటీస్ కూడా మనకి సో ఇంక్రీజ్ అవడానికి సో అవకాశం అయితే ఉంది. కాబట్టి సో ఛాన్సెస్తో పాటు మనకి కాంపిటీషన్ ఉండబోతూ ఉంది. సో అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ కూడా సో ఉండబోతూ ఉన్నాయి. సో యూనివర్స్ అయితే సో మనకు ఆన్సర్ అయితే ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక సెలబ్రేషన్ అయితే ఉండబోతూ ఉంది. సో అవకాశాలను ఖచ్చితంగా ఉపయోగించుకోండి. సో మీకు వచ్చినటువంటి ఛాన్సెస్ సో ఖచ్చితంగా ఆ ఛాన్సెస్ కానీ కరెక్ట్గా మనం ఉపయోగించుకున్నట్లయితే సో మన లైఫ్ అనేది హ్యాపీగా మారబోతుంది. సో మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా సో ఖచ్చితంగా మిమ్మల్ని హ్యాపీ చేసేటువంటి ఛాన్సెస్ రాబోతున్నాయి. మీ జీవితాన్ని ఒక ఖచ్చితంగా ఒక మలుపు తిప్పేటువంటి ఛాన్సెస్ రాబోతూ ఉన్నాయి. సో అది మ్యారేజ్కి సంబంధించినటువంటి ఛాన్సెస్ అయినా, సో ఇప్పటి వరకు మీరు మ్యారేజెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మ్యారేజెస్కి సంబంధించినటువంటి ఛాన్సెస్ అయినా, సో లేదు హోమ్ కన్స్ట్రక్షన్లో గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి ఛాన్సెస్ అయినా, ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఛాన్సెస్ అయినా, సో ఎలాంటిదైనా సరే అండి. లేదంటే మీ నుంచి మీ పర్సన్ విడిపోయండి, తిరిగి మీ పర్సన్ వచ్చేటువంటి అవకాశమైనా, సో చాలా ఛాన్సెస్ రాబోతూ ఉన్నాయి. సో ఇలాంటి ఛాన్సెస్ అన్నీ కూడా సో ఖచ్చితంగా యూనివర్స్ యూనివర్స్ నుంచి మనకి సో ఇన్ఫర్మేషన్ అయితే సో చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఇలాంటి ఛాన్సెస్ అన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. సో వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోండి, మంచిగా ఉపయోగించుకోండి, బెస్ట్గా ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవడానికి, మీ లైఫ్ ఖచ్చితంగా టర్న్ అవటానికి, లైఫ్లో సో ఖచ్చితంగా హ్యాపీ మూమెంట్స్ తిరిగి మళ్ళీ రావటానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. సో యూనివర్స్ సో మనకైతే ఎలాంటి అవకాశాలు వస్తాయో కూడా చెప్తూ ఉంది. సో ఈ అవకాశాలు ఖచ్చితంగా మనకి రావటానికైతే ఈ మంత్లో సో ఛాన్స్ అయితే ఉంది. మ్యారేజ్కి సంబంధించి, హౌస్కి సంబంధించి, సో మీ పర్సన్స్ ఎవరన్నా విడిపోయినా, మీ పార్ట్నర్స్ ఎవరన్నా వెళ్ళిపోయినా తిరిగి మళ్ళీ వాళ్ళు రీయూనియన్ అవటానికి కూడా సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా చెప్తూ ఉందండి. సో మీ పర్సన్కి సంబంధించి కానీ, లేదు ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి కానీ ఒక కొలాబరేషన్ తోటి మీకు ఖచ్చితంగా వాళ్ళైతే ఒక హ్యాండ్ ఇచ్చేటువంటి, సో ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసేటువంటి ఒక ఛాన్స్ అయితే ఉంది. అలాంటి ఛాన్సెస్ కూడా రాబోతూ ఉన్నాయి. హెల్ప్, సో ఇప్పటివరకు మీకు ఎవరైతే హెల్ప్ చేయలేదో వాళ్ళ నుంచి ఖచ్చితంగా ఒక హెల్ప్ అయితే అందబోతూ ఉంది. సో మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ముందుకెళ్ళబోతూ ఉన్నారు. సో ఇందాక మనం రీడ్ చేసినట్టుగా మ్యారేజెస్ ఛాన్సెస్ కానీ, లేదు మీ ప్రపోజల్ యాక్సెప్టెన్సీ కానీ, సో ఇలాంటివన్నీ కూడా సో ఈ మంత్లో ఖచ్చితంగా ఇలాంటి ఛాన్సెస్ అన్నీ కూడా సో రాబోతూ ఉన్నాయండి. సో ఈ ఛాన్సెస్ అన్నీ కూడా ఖచ్చితంగా రావాలని మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలి. సో ఖచ్చితంగా అంతా పాజిటివ్ జరగాలి.
సో ఇలాంటి ఛాన్సెస్ తోటి సో ఈ మంత్లో సో ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసి సో మనకి యూనివర్సిటీ నుంచి అయితే సో సమాచారం అయితే అందుతూ ఉంది. సో ఖచ్చితంగా వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో మంచి ఛాన్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలాంటి ఛాన్సెస్ అన్నీ కూడా సో ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. సో 100% మీకు మంచి ఛాన్సెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. సో వచ్చినటువంటి ఛాన్సెస్ అన్నీ కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. సో ఎలాంటి ఛాన్సెస్ అనేవి మనం ఇందాక రీడ్లో చెప్పాం. సో ఆ ఛాన్సెస్ అన్నీ కూడా సో ఖచ్చితంగా కొత్త కొత్త ఐడియాస్ కూడా చేస్తూ ఉన్నారు ఛాన్సెస్ కోసం. సో ఎలాంటి ఛాన్సెస్ రావాలని చెప్పేసి సో ఐడియాస్ కూడా చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఛాన్సెస్ అన్నీ రాబోతున్నాయి. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ఖచ్చితంగా మీరు ఉపయోగించుకునేటువంటి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా 100% ఒక స్టెప్ ఫార్వర్డ్కి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇంకా మనకు చెప్తూ ఉందండి యూనివర్స్, సో చాలా డిఫికల్టీ సిచ్యువేషన్స్లో ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఒకవేళ ఛాన్సెస్ వస్తే ఏ ఛాన్స్ ఏది చూజ్ చేసుకోవాలి సో అనేటువంటి సో డిఫికల్టీ సిచ్యువేషన్ కూడా రాబోతుంది. ఎందుకంటే ఎక్కువ ఛాన్సెస్ వచ్చినప్పుడు ఎలాంటి ఛాన్సెస్ మనం ఉపయోగించుకోవాలి, ఎలాంటి ఛాన్స్ మనం యూజ్ చేసుకొని ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక చిన్న డిఫికల్టీ సిచ్యువేషన్స్ కూడా మనకి అరైజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో అలాంటి ఛాన్సెస్ కూడా ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా థింక్ చేయండి, ప్రాపర్ ప్లాన్ తోటి వచ్చినటువంటి అవకాశాలని సో ఖచ్చితంగా మీరు సో ఉపయోగించుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ సో చెప్తూ ఉందండి. సో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా మనకి అరైజ్ అవబోతూ ఉన్నాయండి. సో ఎప్పుడైతే ఛాన్సెస్ వస్తూ ఉంటే ఇందాక మనం చెప్పుకున్నాం కాంపిటీషన్ సో పెరగబోతూ ఉంది. సో కాంపిటీషన్ హెవీగా ఉండబోతూ ఉంది. సో అదే కాదండి, సో ఇలాంటి కాంపిటీషన్స్లో ఏంటంటే సో మనకంటే సో కొంతవరకు మనకి హెల్ప్ చేస్తారు అనుకున్నటువంటి వాళ్ళు కూడా సో మనకి హెల్ప్ చేయనటువంటి సిచ్యువేషన్స్ అయితే అరైజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సో అరైజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా సో బెస్ట్గా ఉపయోగించుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉంది. కొన్ని కొన్నిసార్లు అలాంటి ఛాన్సెస్ సో రానప్పుడు కొంత బర్న్అవుట్ అవడానికి ఛాన్స్ ఉంది, కొంత ఎమోషనల్గా సో పెయిన్ అనుభవించడానికి ఛాన్స్ అయితే ఉంది. సో బట్ అలాంటి సిచ్యువేషన్స్ సో కొన్ని కొన్ని ఉండొచ్చు. బట్ ఛాన్సెస్ అయితే సో చాలా రావటానికి సో పాజిటివ్ వేనే ఉందండి. సో ఛాన్సెస్ అయితే రావడానికి సో చాలా అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ అండి, సో ఈ మంత్లో ముఖ్యంగా అండి సో ఎక్కువ టైం మీరు ప్లానింగ్ కోసం అలాట్ చేయడానికి, సో ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలా సో ఒక స్టెప్ ఫార్వర్డ్ వెళ్ళాలని చెప్పేసి సో అది వాటి గురించి సో ప్లాన్ చేసుకోవడానికి ఎక్కువ టైం స్పెండ్ చేయబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక ప్లానింగ్ సిచ్యువేషన్ అయితే అలాంటి ఒక సిచ్యువేషన్ అయితే ఉండబోతూ ఉందండి. సో ఖచ్చితంగా సో ప్లాన్స్ అయితే ఖచ్చితంగా చేసుకుంటున్నారు. సో ఈ మంత్లో ఖచ్చితంగా ఎలా అయినా సరే ఒక మంచి అవకాశం సెలెక్ట్ చేసుకోవాలి, లేదు ఒక మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి, సో ఒక మంచి ప్రొఫెషనల్కి వెళ్ళాలి, లేదు ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనేటువంటి చాలా ఆలోచనలు ఉన్నాయండి. సో జులై మంత్ అనేది it is the so jobs కోసం కానీ లేదు బిజినెస్ కోసం కానీ ఎస్పెషల్లీ జులై మంత్ అనేది సో ఎప్పుడు welcome చెప్తూ ఉంటుందండి. సో ఈ మంత్లో చాలా జాబ్స్ సెటిల్ అయ్యేటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఈ మంత్లో జాయిన్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది జనరల్గా. సో ఈ మంత్ అనేది సో బెస్ట్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో అలానే మనకి యూనివర్స్ నుంచి కూడా సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ వే అయితే ఉందండి. సో ఖచ్చితంగా సో గుడ్ లక్ చెప్తూ ఉంది సో యూనివర్స్ కూడా. సో నెక్స్ట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఏదైతే మనం అచీవ్ మన లైఫ్లో గోల్స్ ఉన్నాయో, మనం ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నామో, సో ఏదైతే మనం చెయ్యాలని అనుకుంటున్నామో సో ఖచ్చితంగా అది పాసిబుల్ అవుతుంది. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా అది పాసిబుల్ అవుతుంది. సో ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మధ్యలో అరైజ్ అవ్వచ్చు. బట్ మీరు కోరుకున్న లైఫ్ అయితే ఖచ్చితంగా మీకు అందటానికి సో చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకోండి అని చెప్తుంది. సో ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండండి, యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండండి. సో ఖచ్చితంగా మీరు విన్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. కంట్రోల్డ్గా ఉండండి. సో ఈ మంత్ అయితే సో మీకైతే ఖచ్చితంగా కలిసి రాబోతూ ఉంది. చాలా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, మ్యారేజ్కి సంబంధించిందైనా, లేదా హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిందైనా, లేదా ఎడ్యుకేషన్కి సంబంధించిందైనా, సో ఇలాంటి అవకాశాలు ఈ మంత్లో సో ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. లేదా జాబ్స్కి సంబంధించిందైనా సరే ఇలాంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వచ్చినటువంటి అవకాశాన్ని, బెస్ట్ అవకాశాన్ని మీరు చూజ్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు ఒక హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయబోతున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో గైడెన్స్ ఇస్తూ ఉందండి, బ్లెస్ చేస్తూ ఉంది. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా ఖచ్చితంగా సో మా వ్యూవర్స్ అందరూ కూడా సో ఒక స్టెప్ ముందుండాలని, సో ఖచ్చితంగా హ్యాపీ లైఫ్ అందరూ లీడ్ చేయాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి అమ్మవారిని ఎప్పుడు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. అమ్మవారి ఆశీస్సులు కూడా ఎప్పుడు మా వ్యూవర్స్ మీద ఉండాలి. సో మీ సపోర్ట్ కూడా మా ఛానల్ మీద ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎవరైతే ఈ వీడియోస్ వాచ్ చేస్తూ ఉన్నారో ఫస్ట్ టైం, సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. Okay friends, so thank you so much.